ప్రముఖ క్రైస్తవ నేత పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి టూ వీలర్తో వెళ్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఆయన సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. పాస్టర్ ప్రవీణ్ మరణ వార్త క్రైస్తవ సమాజాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. సామాజిక సేవలో నిమగ్నమైన ఉన్న ఆయనకు అనేక మంది అనుచరులు ఉన్నారు. ఆయన మృతితో వారి మధ్య విషాదం అలుముకుంది. అయితే పాస్టర్ మరణంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రవీణ్ పగడాల మృతి సహజ ప్రమాదమా లేక పథకం ప్రకారం చేసిన హత్య అనే అనుమానాలు రావడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గత కొంతకాలంగా పాస్టర్ ప్రవీణ్ కు కొందరు వ్యతిరేకంగా ఉండడంతో ఈ అనుమానాలకు బలం చేకూరుతుంది. సమగ్ర దర్యాప్తు జరపాలని అనేక మంది పాస్టర్లు, మత పెద్దలు డిమాండ్ చేస్తున్నారు. ప్రవీణ్ కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రమాదంపై అనుమానం వ్యక్తం చేస్తూ పూర్తి విచారణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.